గత 4 సంవత్సరాలుగా హైదరాబాద్ జట్టు పరిస్థితి వేరు. 2024 పాట్ కమిన్స్ ఒక నేతృత్వంలో ఇప్పుడు ప్రస్తుతం ఎస్ఆర్హెచ్ జట్టు వేరు. అయితే ఎస్ఆర్హెచ్ జట్టు సీజన్ ఆశాంతం అంటే స్టార్టింగ్లో కొంచెం తడబడినప్పటికీ, ఆరంభంలో కొద్దిగా అటు ఇటు అయినప్పటికీ మధ్యలో నుంచి మాత్రం పుంజుకుని చివరాఖరికి చాలా అద్భుతమైన స్థితికి వచ్చి ఫైనల్లోకి అడుగుపెట్టింది. మనకి ఎస్ఆర్హెచ్ అంటే మొదట గుర్తొచ్చేది కావ్య మారన్. తను ప్రతి సీజన్ ప్రతి మ్యాచ్లో తన ఆటగాళ్ళ దగ్గరుండి ఇన్స్పిరేషన్ ఇస్తుంది. అయితే ఓడిపోయినప్పుడు ఎంతలా బాధపడుతుందో గెలిచినప్పుడు అంతకన్నా గొప్పగా సెలబ్రేషన్ చేసుకుంటుంది. అయితే నిన్న Kavya Maran celebrations total social మీడియాని షేక్ చేసేస్తుంది. ట్విట్టర్లో ట్రెండింగ్గా మారిపోయింది, ఇన్స్టాగ్రామ్లో అదే ట్రెండింగ్ రీల్గా మారిపోయింది. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే తను చప్పట్లు కొట్టుకుంటూ మొదటగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ ఆమాంత్రం ఆ ఆత్మీయ ఆలింగనం చేసుకుని ఇక గెలిచాం మేము గెలిచాం అన్నట్టుగా అసలు ఇంకా ఉప్పి తప్పిపోయిపోయింది. మొదట తల్లి, తర్వాత తండ్రి, ఆ తర్వాత తన దగ్గర ఉన్న కజిన్స్ అందరితో కూడా ఒక రకంగా పండగ లాంటి వాతావరణం నెలకొల్పింది. ఇది చూసిన హైదరాబాద్ జట్టు ఆటగాళ్ళు మాత్రమే కాదు, కొన్ని కోట్లాది మంది ప్రేక్షకులు ఈ ఆనందం కోసం మేము ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నాం మేడం అంటూ పేర్కొన్నారు.